నెల్లూరు నగరం దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 50వ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త రత్నం జయరాం, ఆలయ కార్యనిర్వహణాధికారి కోవూరు జనార్దన్ రెడ్డి, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అళహరి విజయ్ తదితరుల నేతృత్వంలో జరుగుతున్న ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేశారు. దేవస్థానం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న భక్తజన సందోహంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతోంది. తొలి రోజు అమ్మవారు చండీ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణంలో భక్తులు నిమ్మ దీపారాధనలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయంలో చండీ హోమం వైభవంగా జరిగింది. ఆలయంలో జరుగుతున్న వివిధ పూజ తదితర వివరాలను తెలుసుకునేందుకు సమాచార కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. భక్తులకు తాగునీటి సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. భక్తుల కోసం టికెట్ క్యూ లైన్లతో పాటు ఉచిత దర్శనం క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా పోలీసులు గస్తీ కాస్తున్నారు. శుక్రవారం అమ్మవారికి భవానీ అలంకారం చేస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ నవరాత్రుల గురించి పెద్దగా చెప్పనవసరం లేదు. ప్రజలంతా అత్యంత భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ నవరాత్రులలో మహిళలు తమ సౌభాగ్యం కోసం, పిల్లలు తమ చదువుల కోసం, నిరుద్యోగులైతే మంచి ఉద్యోగాల కోసం అమ్మవారిని పూజించి ఆమెను ప్రసన్నం చేసుకోవాలని తపిస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శక్తి లేకుండా శివుడు ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది శంకరాచార్యులు వారు తమ అమృత వాక్కులలో పేర్కొన్నారు. ఈ దేవదేవి రాత్రి రూపం గలదని, పరమేశ్వరుడు పగటి రూపం కలవాడని, అందుచేత దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నారని ప్రతీతి. దేవిని రాత్రిపూట అర్చిస్తే సర్వపాపాలు తొలగిపోయి సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణంలో పేర్కొనబడి ఉంది. అందుకే భక్తులు అమ్మవారిని ఈ 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె ప్రసన్నం చేసుకునేందుకు పరితపిస్తూ ఉంటారు. అందుకోసం శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ప్రతినిత్యం దర్శించి పూజలు చేసుకుంటూ తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు.